అందరికీ నమస్కారం. Welcome back to our channel. P M Kisan దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ ఖాతాలోకి అయితే రెండు వేల రూపాయలు డబ్బులు అనేవి అయితే ఎప్పుడు పడుతున్నాయి అనేది చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుంది. దీనికై కూడా మీకు అయితే ఒక స్పష్టతనైతే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వాలకైతే ఈ యొక్క పథకం అనేది అయితే వర్తిస్తుంది. ఈ యొక్క పిఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి అసలు ఈ యొక్క జూన్ నెలలో ఉండాల్సి ఉన్నాయి అన్నమాట. కానీ ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది? కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా బడ్జెట్ అయితే ఈ యొక్క బడ్జెట్ కూడా మంజూరు కానట్లయితే తెలుస్తుంది అనమాట. మరి ఎన్నడూ పిఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి, ఇప్పుడు మళ్ళీ జూలై రెండు డబ్బులు అనేవి అయితే పడుతున్నాయా లేదా అనేది కూడా మీకు చాలా క్లారిటీగా కూడా వివరించడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్తగా వస్తున్నారు అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ప్రతి ఒక్కరైతే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి మిత్రమా. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే పిఎం కిసాన్ సంబంధించి అసలు ఈ యొక్క జూలై నెలలో చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. చాలామంది రైతన్నలు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఈ యొక్క ఆర్థికంగా కూడా మనకు ప్రకటించడం అయితే జరిగింది. ఈ యొక్క జూన్ నెలలో ఎప్పుడైనా కానీ పిఎం కిసాన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో రైతుల అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో జమ చేస్తున్నారన్నమాట. అంటే ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది అయితే వర్తిస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ కేవైసీ ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకున్నారా లేదా అందరూ కూడా తప్పకుండా తెలియజేయగలరు. అలాగే ఈ యొక్క information ప్రతి ఒక్క రైతు సోదరుడు వచ్చేసి అయితే మీ అందరికీ కూడా ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. పిఎం కిసాన్ డబ్బులు అనేవి జూలై రెండు రెండు తారీఖు రోజే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. నరేంద్ర మోదీ గారు దేశం ఉన్నంత దేశంలో ఉన్న రైతులందరికీ కూడా ప్రతి ఒక్క రైతు సోదరుడి ఖాతాలోకి అయితే రెండు వేల రూపాయలు అయితే డబ్బులు అనేవి అయితే విడుదల చేయనున్నట్లయితే తెలుస్తుంది. అంటే దీనిపై కూడా మనకు అధికారంగా ఇంకా ప్రకటన అయితే రాలేదు. ఈ యొక్క ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి మరి డబ్బులు అనేవి పడుతున్నాయా లేదా చాలా మంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. ఎలాగో మనకైతే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అసలు జూన్ నెలలో చూసుకున్నట్టయితే జూన్ చివరి తేదీలలో అంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఆల్రెడీ చూసుకున్నట్టయితే జూన్ నెల కూడా పూర్తయ్యే లోపే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంటుందన్నమాట. కానీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ కూడా రావడం లేదన్నమాట. సో మనం చూసుకున్నట్టయితే జూలై నెలలో ఈ యొక్క పథకం అనేది అయితే ఉండబోతుంది. సో ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా సహకరించగలరు. అందరికీ కూడా ఈ యొక్క ఆలస్యానికి అయితే అందరూ కూడా సహకరించండి. ఎందుకంటే డబ్బుల కోసం రైతన్నలు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూడడం అయితే జరుగుతుంది. చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుంది అనమాట. సో ప్రతి ఒక్కరైతే ఈ కేవైసీ ప్రక్రియ అందరూ కూడా పూర్తి చేసుకున్నారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరైతే ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన రైతుల ఖాతాలోకి రెండు వేల రూపాయలు మనకు నరేంద్ర మోదీ గారు దేశ ప్రధానమంత్రి గారు అయితే ఈ యొక్క ఖాతాలోకి అయితే జమ చేయనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. అలాగే ఈ యొక్క ఏదైతే మనకు రెండు వేల రూపాయల ఖాతాలో పడే ముందైతే అదే రోజు చూసుకున్నట్టయితే నరేంద్ర మోదీ గారి దృష్టిలోకి అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి నాలుగు వేల రూపాయలు ఆర్థికంగా కూడా బడ్జెట్ కూడా పెంచే ప్రయత్నం అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రైతులు అయితే ఎప్పటి నుంచో ఈ యొక్క డిమాండ్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. మరి చూడాలి పెంపుపై కూడా మనకి ఎలాంటి స్పష్టత ఇస్తున్నారో మరి ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే మంజూరు చేసిన వెంటనే మీకు అందరికీ కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ప్రతి ఒక్కరైతే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి మిత్రమా. జై హింద్.